అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రం విడిపోయి దాదాపుగా పన్నెండేళ్లు అవుతా ఉంది. ఇప్పటికీ రాష్ట్రానికి సరైన రాజధాని లేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంలో మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం amaravathi రాజధాని అంటూ కూడా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. దానికి తగినట్టుగానే మరి భూసేకరణ చేయాలి కాబట్టి కత్తి మీద సాము ఎలా భూములు సేకరించాలి అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ నడిచింది. మరి ప్రభుత్వం మరి ఏ విధంగా ప్రజల్ని అక్కడ ప్రజల్ని నమ్మించిందో లేదంటే వాళ్ళ ఎంతవరకు ఆ నమ్మకాన్ని కలిగించిందో నాకైతే తెలియదు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ ద్వారా భూముల్ని సేకరించడం, ఆ ప్రజలు కూడా అంతే ఇదిగా ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇచ్చారు. మన ప్రాంతంలో మన భూములు ఇచ్చాము, మనం అభివృద్ధి చెందుతాము, మనతో పాటు మన రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది. హైదరాబాద్ లాంటి ఒక కొండల మధ్యలో, ఒక రాళ్ల మధ్యలో ఒక అద్భుతమైన ప్రపంచ నగరాన్ని నిర్మించిన నవ నిర్మాత chandrababu Naidu గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అంతకన్నా గొప్పగా తీర్చిదిద్దుతారనే నమ్మకంతో అప్పుడు ఆయన్ని నమ్మి భూములు ఇస్తే అక్కడ అన్ని సెట్ చేసుకుని కట్టడాలు కట్టి అభివృద్ధి మొదలవుతుంది అనుకునే సమయానికి ప్రభుత్వం పడిపోవడం అనేది amaravathi ప్రాంతానికే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే అది రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందనే చెప్పుకోవాలి. ఎందుకు మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, రాకముందు ఇక్కడే ఉంటుంది రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని గొప్పలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత Amaravatiని సర్వనాశనం చేశారు. మూడు రాజధానుల కాన్సెప్ట్ ని తెర మీద తీసుకొచ్చారు. అక్కడ కనీసం అక్కడున్న విఐటి విట్ కాలేజీకి కూడా వెళ్ళడానికి సరైన మార్గం లేక ఆ తుప్పలు ఏదైతే తుమ్మ మొద్దులు తుమ్మ చెట్లు ఉన్నాయో అవి విపరీతంగా పెరిగిపోవడం, కనీసం రోడ్లు ఉన్న రోడ్లను కూడా తవ్వుకుని వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇదేంటని అడిగితే జైళ్ళకి పంపించడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఒకటే రాజధాని అని చెప్పి వాళ్ళు ధర్నాలు రాస్తారోకోలు చేస్తే అయ్యగారు ఆ ప్రాంతంలో ఉన్న అసెంబ్లీకి వెళ్ళడానికి పరదాలు అడ్డం పెట్టుకుని వెళ్ళేవాడు. సరే, ఎలాగెళ్ళినా ఏం చేసినా ఒక రాజధాని కట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ప్రజలందరూ గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కానీ ఈయన చేసిన పనికి రాష్ట్రం వెనకపోవడం, రాజధాని రైతులు అన్యాయంగా రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి, వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టారో, వాళ్ళని రోడ్డు మీదకి ఈడ్చారు, మహిళలను చూడకుండా ఎక్కడ పడితే అక్కడ అసభ్యంగా ప్రవర్తించారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, అన్ని చేసి కూడా ఏమీ చేయలేదు రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి. వైజాగ్ రాజధాని అన్నారు, కనీసం అక్కడన్నా ఏమన్నా చేశారంటే ఏమీ చేయలే. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, amaravathi శాశ్వత రాజధానిగా ఒక చట్టాన్ని ఖచ్చితంగా చేసి తీరుతాము, ఈ ఐదేళ్లు పూర్తయ్యేసరికి మరొక ఐదేళ్లు కూడా మేమే ఉంటాము, కానీ ఈ ఐదేళ్లలోనే వీలైనంత వరకు రాజధాని పూర్తి చేస్తాము అని చెప్పి అయితే చాలా బలంగా చెప్తున్న పరిస్థితి. సరే, వాళ్ళు పూర్తి చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం రాజధాని అనే కాన్సెప్ట్ కి కట్టుబడి ఉంది అనేది చాలా స్పష్టంగా అనిపిస్తా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల కేవలం రాజధానిలో ఈ తుమ్మ చెట్లని తొలగించడానికే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏం చేశారు వీళ్ళు? మళ్ళీ పైగా ఇప్పుడు అబద్ధపు ప్రచారం, ఏదైతే పాత చింతకాయ పచ్చళ్ళలాగా గతంలో అమరావతిని దోచేసుకున్నారు, దాచేసుకున్నారు, అక్కడ ఇది జరిగింది, అది జరిగింది, అవినీతి జరిగిపోయింది, chandrababu ఆస్తులు కొనుక్కున్నాడు, లేదంటే వైఎస్ tdp నాయకులు ఆస్తులు కొనుక్కున్నారు అని చెప్పి రాజధాని మీద బురద జల్లేసి ప్రజలు నమ్మించేసి అధికారంలోకి వచ్చి దాన్ని నాశనం చేసి మళ్ళీ ఇప్పుడు అదే ప్రచారాన్ని మొదలు పెట్టారు. ఈరోజు సాక్షి ఛానల్ కానీ, సాక్షి పత్రికలో కానీ, వైసీపీ నాయకులు కానీ అమరావతి మీద ఎందుకు వాళ్ళకి అంత అక్కసు? అమరావతి ప్రజలు మీకు ఏం అన్యాయం చేశారు? ప్రభుత్వం అంటే ఏంటి? అధికార పార్టీ ఒకటే కాదు కదా, ప్రతిపక్ష పార్టీని కూడా ప్రభుత్వం అనే అంటారు నాకు తెలిసి అయితే. మరి రాజ్యాంగం ప్రకారం ఆ ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలు అధికారికంగా భూములు అప్పచెప్తే మిమ్మల్ని నమ్మి ఈ రోజు వాళ్ళకు పడి ఏడుస్తారేంటి? మరి తీసుకునే రోజు మీరు ఎందుకని అడ్డం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు అసెంబ్లీలో మీరు కూడా అంగీకరించిన దాన్ని బట్టే కదా ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఆ రోజు అపోజ్ చేసుంటే ప్రజలు అరే నిజం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అపోజ్ చేశాడు కదా, chandrababu నాయుడు అనకుండా చేశారు అని చెప్పి chandrababu నాయుడు తప్పు పట్టేవాళ్ళు. కానీ ఆ అవకాశం నువ్వు ఎవరికి ఇవ్వలేదే, నీదే తప్పు చూపించుకుంటున్నావు ఈ రోజుకి కూడా. ఈ రోజుకి అదే అబద్ధ ప్రచారం, అదే బురద జల్లే ప్రయత్నం. ఇంకా ఎప్పటికి మారుతారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కానీ మీ మిమ్మల్ని హీరోగా చూపించాలనుకునే వాళ్ళు కానీ ఎప్పటికి మారుతారు? హీరో అనేవాడు ఎప్పుడు ఒకడు లేపితే లెగడండి, ప్రజల్లోంచి పుట్టుకు రావాలి. నువ్వు ఒకరిని చూపించి ఆయన్ని హైప్ చేసినంత మాత్రాన వాడు హీరో అయిపోలేడు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అతని టాలెంట్ తో ప్రజల్లో నుంచి రావాలి, ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజలకు మద్దతు తెలపాలి, ప్రజలకు అవసరమైన విధంగా వాళ్ళకి సహకరించాలి. అప్పుడే నువ్వు పూర్తి స్థాయి నాయకుడిగా ఎదుగుతావు, లేదా పూర్తి స్థాయి హీరోగా వాళ్ళకి కనిపిస్తావు. వాళ్ళని సర్వనాశనం చేసి అదే ప్రజల్ని నువ్వు హీరో అవ్వాలనుకుంటే ఎట్లా? నిన్ను విలన్ గా చూడడానికి కూడా ఇష్టపడతలేదే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకని నిన్ను అంత కామెడీ పీస్ గా తీసి పడేస్తా ఉన్నారు? అయినా నువ్వు రాజధానిని మళ్ళీ ఎందుకు అమరావతి మీద మీకు అంత కక్ష? ఏం చేశారు మీకు అమరావతి ప్రాంత ప్రజలు? మీరు ఓడిపోవడానికి కారణం అయ్యారనా? అది చేసుకున్నది మీరే కదా. వాళ్ళని నడి రోడ్డు మీదకి లాగేసి మహిళలను కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ చేతులేసి వాళ్ళని చిత్రహింసలు పెట్టి కనీసం గుడికి దర్శనానికి కూడా వెళ్ళనివ్వకుండా రోడ్ల మీద వాళ్ళని ఈడ్చి పడేశారే. ఎలా పడితే అలా ఎత్తుకుని మీ వ్యాన్లో పడేసుకుని స్టేషన్కి తీసుకుపోయారే. అర్ధరాత్రులను కూడా చూడకుండా మహిళలను స్టేషన్ లో పెట్టారే. ఆ తప్పులు చేసుకున్నది మీరు కదా. ఈరోజు అమరావతిలో మళ్ళీ అదే పాచంతగా పచ్చలేక అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయని మీ మాట్లాడే మీరు రిషికొండ మీద ఐదు వందల కోట్లకు పెట్టి కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ ఎందుకని అంత విలాసవంతమైన ప్యాలెస్ కట్టారు? మీరేదో చెప్తున్నారు పర్యాటక పర్యాటకానికనో లేదంటే గవర్నర్ ఎవరైనా వస్తే ఉంటాను. కానీ ఏమంటే గవర్నర్ వస్తే తొమ్మిది కోట్ల రూపాయల బాత్ టబ్ లో పడుకుని స్నానం చేస్తాడంటే గవర్నర్ గారు. ఆయన గవర్నర్ పదవి ఇచ్చింది అందుక.
లేదంటే పర్యాటకులు ఎవరన్నా మీరు అందరూ తొమ్మిది కోట్లు పెట్టి ఒక బాత్ టబ్ కట్టారు అంటే, లేదంటే ఒక కమోడ్ కట్టారు అంటే అక్కడ మీరు ఎంత వసూలు చేస్తారో లెక్క అయితే సామాన్యుడు ఎవరైనా ఆ పర్యా మీరు అంటున్న ఆ పర్యాటకానికి ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? మీరు కడుతున్న సమయంలో కనీసం మీడియాను కూడా అక్కడికి అలౌ చేయలే. వైజాగ్ లో ఏదైతే ఉత్తరాంధ్రలో భూ కబ్జాలు చేసి బెదిరించి భూములు లాక్కున్నది మీరు కాదా? అక్కడ వందల వేల కోట్లు అర్జించింది మీరు కాదా? ఇది వాస్తవం కాదా? దాని నుంచి తప్పించుకోవడానికి మళ్ళీ తిరిగి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద ఎందుకు పడి ఏడుస్తా ఉన్నారు? అమరావతి ప్రజలు మీకేం అన్యాయం చేయలే. రాష్ట్రం కోసం వాళ్ళు కన్న బిడ్డల్లా చూసుకునే వ్యవసాయ భూములను వదులుకున్నారు, త్యాగం చేశారు. వాళ్ళ త్యాగానికన్నా గౌరవం ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ సాక్షి ఛానల్ కి, మీ సాక్షి పత్రికకి చేతులెత్తి దండం పెడతా ఉన్నా. ఈరోజు అమరావతి ప్రాంతాన్ని మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, కించపరచకుండా ఉంటే చాలు, అంతే చాలు. రాజధాని అమరావతి, అమరావతి ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక రాజధాని. రాష్ట్రానికి తలమానికంగా వచ్చే రోజుల్లో అభివృద్ధి చెంది ప్రపంచవ్యాప్తంగా మన రాష్ట్రానికి ఒక గుర్తింపు తీసుకురాబోతుంది అనేది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కింద ఉన్న కామెంట్ బాక్స్ లో మీ అభిప్రాయాన్ని కింద తెలియజేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.